Good evening to all. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, our chief guest Naveen Chandra గారికి, then our producer, director, all the co artist, అందరికీ కూడా నమస్కారం. నా పేరు నీలప్రియ. ఇందులో నేను మదర్ రోల్ చేశాను. సారంగ దరియా మీరు టీజర్ చూసారు, ట్రైలర్ చూసారు. It is a bundle of emotions. చాలా బాగా వచ్చింది మూవీ. అందులో మెయిన్గా I'm thankful to three people అండి. ఫస్ట్ మహేష్ గారు, ఎందుకంటే అసలు ప్రొడ్యూసర్ గారికి డైరెక్టర్ గారికి ఇంట్రడ్యూస్ చేసిందే మహేష్ గారు. Then producer గారు అండ్ డైరెక్టర్ గారు. డైరెక్టర్ గారికి I'm very thankful, ఎందుకంటే నా మీద నమ్మకం ఉంచి ఒక మంచి స్క్రీన్ ప్రెసెన్స్ ఇచ్చే రోల్ నాకు ఇచ్చారు. అండ్ ప్రొడ్యూసర్ గారు, thanks for believing in me. And I would like to thank all the co artist, especially Raja గారు. మీరు చూసారు, ఈ సినిమా ద్వారా you are going to see a different angle. ఆయనలో ఉన్న పొటెన్షియల్ అంతా తీసుకొచ్చేసారు డైరెక్టర్ గారు. And then all my co artist, especially Yashaswini. తనతో నాకు ముందే నాకు పరిచయం ఉంది. ఇంతకు ముందు 2 యాడ్ ఫిలిమ్స్ కూడా చేశాము. అండ్ ఇందులో తను మదర్ రోల్ ప్లే చేసినందుకు I'm extremely happy. And then Mohit, Prasad and all the named and unnamed who have work with me. And ఇందులో చాలామంది సీనియర్ ఆర్టిస్ట్ కూడా వర్క్ చేశారు. వాళ్ళతో కూడా చేయడానికి అవకాశం కల్పించినందుకు చాలా thank you. And especially songs విషయానికి వస్తే రాంబాబు గోసాల గారు అండ్ కడలి గారు, you gave beautiful lyrics. And then Abi Paul గారు సూపర్ మ్యూజిక్. అసలు ఆ బీజిఎం కానీ సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ అది యాంప్లిఫై చేసేసింది మొత్తం సీన్స్ని. ఎందుకంటే ఆ సీన్ మామూలుగా చూస్తే ఒకలా ఉంది, తెర మీద విత్ మ్యూజిక్ చూస్తే యాంప్లిఫై చేసింది, చాలా బాగుంది. అండ్ డిఓపి సిద్ధు గారికి, అండ్ I'm sorry ఎవరినైనా మర్చిపోయి ఉంటే, to all the named and unnamed, so I'm very thankful and very happy working in this movie. ఈ మూవీ ద్వారా నిజంగానే మంచి నేమ్ వస్తుందని అనుకుంటున్నాను. నాకే కాదు అందరికీ కూడా. ఈ కొత్త ఆర్టిస్టులు చాలా మంది పరిచయం అయ్యారు ఈ సినిమా ద్వారా. వారందరికీ రావాలి, అందులో నేను కూడా ఉండాలి అని అనుకుంటున్నాను. And thank you so much.
అందరికీ మా సినిమాని సపోర్ట్ చేస్తూ ఇక్కడ మా చీఫ్ గెస్ట్గా వచ్చిన Naveen Chandra గారికి, టీమ్ సారంగదరియా అందరికీ నమస్కారం. Before talking anything about this beautiful film, I just want talk about our amazing and passionate producer Sarath Chandra గారు అండి. ఆయన ఎందుకంటే ఈ కొట్టండి పర్లేదు, ఎందుకంటే ఈ కథని నమ్మి, ఈ డెబ్యూటెంట్స్ ఆల్మోస్ట్ పండు గారు కానీ మేమందరం కానీ మమ్మల్ని అందరినీ నమ్మి ఈ సినిమాకి ఏం కావాలంటే అది ఇచ్చి ఆ సినిమాని చేశారు. Thank you so much sir. And day one నుంచి ఈ రోజు కూడా దేనికి ఆయన భయపడకుండా చాలా గట్సీగా లీడ్ చేశారండి మమ్మల్ని. మామూలు విషయం కాదు sir. Thanks a lot for this. And ఇలాంటి ప్రొడ్యూసర్స్ డబ్బులు చూస్తే, ఇలాంటి ప్రొడ్యూసర్స్ సక్సెస్ అయితే మా అలాంటి కొత్త ఆర్టిస్టులు, కొత్త డైరెక్టర్లు చాలా మంది వస్తారు. అందుకని ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలని, ఈ సాయిజా క్రియేషన్స్ చాలా పెద్ద బ్యానర్ రావాలని కోరుకుంటున్నాను సార్. నెక్స్ట్ మా పండు గారు, కార్య సాధకులు అంటారు కదా, వీళ్ళు వాళ్ళకి కావాల్సింది ఎలా అయినా చేస్తారండి. ఎంత కష్టపడైనా ఏం కావాలని ఏదైనా చేసి ఆయన రాసుకున్నది ఆయనకి కావాలన్నట్టు తీశాడండి. ఈ సినిమాకి సంబంధించిన ఎంటైర్ క్రెడిట్ ఆయనదే. నెక్స్ట్ రాజా గారు. రాజా సార్ గురించి చెప్పాలంటే ఆయన అందరికీ తెలుసండి, సచ్ అ సీనియర్ యాక్టర్. ఆయన పెద్ద పెద్ద వాళ్ళతో వర్క్ చేశారు. రజనీ గారు కానీ, కమల్ గారు కానీ, చిరంజీవి గారితో పనిచేశారు. ఆయన అంత సీనియర్ యాక్టర్, మా చిన్నప్పటి నుంచి చేస్తున్నారు. బట్ ఆయన ఇండస్ట్రీలో ఇన్ అండ్ అవుట్ అంతా చూశారు. కానీ ఎప్పుడు కూడా సెట్లో ఆ గ్యాప్ అయితే మా దగ్గర ఎప్పుడు చూపించలేదండి. ఇన్ఫాక్ట్ ఈ మధ్య నాది వేరే ప్రాజెక్ట్కి సంబంధించిన ట్రైలర్ వస్తే కూడా నేను ఆయనతో షేర్ చేశాను. ఆయన "All the very best, my dear son" అని మెసేజ్ చేశారు. అంత క్లోజ్గా ఉండేవాళ్ళు ఆయన. Sir, thank you so much sir. It was a pleasure working with you. And especially ఈ సినిమా ప్రీ క్లైమాక్స్లో ఒక హాస్పిటల్ సీన్ వస్తుంది. ఆ సీన్లో అయితే ఆయన ఇరగదీశారు. That's my favourite scene. రేపు మీరు చూస్తారు. కమింగ్ టు సారంగదరియా, దీని గురించి ఒక విషయం చెప్తానండి. There is a quote, "If you don't heal from what hurt you, you will bleed on people who didn't cut you." ఈ పాయింట్నే ఈ సినిమా చెప్తుందండి. ఎందుకంటే లైఫ్లో ప్రతి ఒక్కడికి సమస్యలు ఉంటాయండి, ఏవేవో ఉంటాయి. ఫినాన్షియల్ అయి ఉండొచ్చు, అది క్యాస్ట్కి సంబంధించిందో, రిలీజన్ సంబంధించిందో, అప్పులో what ever ఏదైనా ఉండొచ్చు. అది అక్కడ ఫెయిల్ అయితే దాంతో ఆగిపోయి ఇంకా ఇమీడియట్గా మనం అయిపోయాం, ఇంకా ఆల్మోస్ట్ డన్, ఈ పాయింట్ తర్వాత నేనేం లేదు అని ఫీల్ అవ్వకుండా స్టిల్ రాక్ బాటమ్ టచ్ చేసిన తర్వాత కూడా you can bounce back. మీరు మళ్ళీ వెనక్కి వచ్చి సక్సెస్ అవ్వచ్చు, మీరు ఏం కావాలంటే అది చేయొచ్చు, మీ లైఫ్ని ఎలా కావాలంటే అలా లీడ్ చేయొచ్చు అనే పాయింటే ఈ సారంగ దరియా cinema. So if you are facing a problem in your life, just watch Saranga Dariya please. ఈ సినిమాలో చాలా మంది న్యూ కమర్స్ ఉన్నారు. అందరికీ ఆల్ the best. నాతో కలిపి మ్యూజిక్ కడలి గారు అండ్ I mean lyrics గురించి చెప్తున్నాను, I come to Rambabu గారు లిరిక్స్ చాలా బాగున్నాయి. అండ్ ఎపి గారు special music and BGM is fantastic sir. Thank you so much. Mahesh గారు, నన్ను మర్చిపోతే sorry. And thank you so much. July 12th, see in theatres.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.